హలో అండి, welcome back to my channel. So నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేసి అయితే చాలా రోజులు అవుతుంది. ఈ వీడియో వచ్చేసి ఫైవ్ డేస్ అలా అవుతుందండి షూట్ చేసి. నేను చిన్న తిరుపతి నడిచి వెళ్ళేటప్పుడు తీసానమాట. అప్పటి నుంచి అప్లోడ్ చేయడానికి అయితే కుదరలేదు. సో మేము శుక్రవారం పొద్దున్నే తెల్లారగట్ట మూడింటికి అయితే బయలుదేరాము. అక్కడి నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ చాలా మూడు గంటల్లోనే వలసపల్లి వచ్చేసామండి. ఆరింటిలోపే వలసపల్లి అయితే వచ్చేసాము. పొద్దు పొద్దున్నే కదా, సో జాగింగ్కి వెళ్ళేవాళ్ళు, అలాగే ఎద్దుల బండ్లు కూడా మాకు ఎదురయ్యాయి. వలసపల్లిలో వచ్చేసి వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి. సో అక్కడికైతే వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ కూర్చొని కూసేపు బయలుదేరదామని వెళ్తున్నాము. సో మాకు రోడ్డు వచ్చేసి మా ఊరు నుంచి వలసపల్లికి పదహారు కిలోమీటర్లు ఉండొచ్చు అని అనుకుంటున్నాను. నాకు కూడా ఎగ్జాక్ట్గా అయితే తెలీదు. సో మేమైతే నడిచి వెళ్ళేది నలుగురమేనండి. ఎదురెళ్ళేదైతే మా హస్బెండ్, సో మాతో పాటు మా తోటికోడలు, ఇంకా మా పక్కింటి వాళ్ళ అబ్బాయి అనమాట. దారిలో చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి కదా, అన్ని గుళ్ళల్లోనూ ఆగి అక్కడ కూడా దేవుణ్ణి గట్టిగా మొక్కున్నాం అనమాట. ఎలాంటి ఆటంకాలు లేకుండా సేఫ్గా రీచ్ అయ్యేలాగా చూడమని. కొంచెం దూరం నడిచేలోపే కాళ్ళు చెప్పులు ఉంటాయి కదా, అవన్నీ వరుసకుపోయి బొబ్బలు వచ్చేసినాయి. సో ఏడున్నరకే ధర్మాజిగూడెం వచ్చాము. ధర్మాజిగూడెంలో టిఫిన్ చేసి కాళ్ళకి బొబ్బలు వచ్చాయి కదా, వాటికి బ్యాండేజీలు తీసుకొని అలాగే పెయిన్ కిల్లర్స్ ట్యాబ్లెట్లు కూడా తీసుకున్నాం. చాలా దూరం నడవాలి కదా, కాళ్ళు అయితే నొప్పులు వస్తాయి అని చెప్పి నొప్పుల బిళ్ళలు కూడా తీసుకున్నాము. అక్కడే సాక్సులు కూడా కొనుక్కున్నామండి. సో మేము ముగ్గురం అయితే నేను, మా హస్బెండ్, మా తోటికోడలు చెప్పులు వేసుకున్నాం. ఇప్పుడు కనిపిస్తున్నాడు కదా ఆ పిల్లాడైతే అసలు సాక్సులు వేసుకొని నడిచాడండి. అంత దూరం ఎలా నడిచాడో తెలియలేదు. సో అక్కడ టిఫిన్ చేసి బయ ట్యాబ్లెట్లు వేసుకొని బయలుదేరిన తర్వాత ఇది వచ్చేసి రంగాపురం గుడి అండి. ఆ గుళ్ళో అయితే అరగంట సేపు కూర్చున్నాం అనమాట. ఎప్పుడు ఈ గుడి అయితే నాకు తెలీదు, నేను వెళ్ళలేదు. నడిచి వెళ్ళే పుణ్యమా అనుకుంటా దారిలో ఉన్న గుళ్ళన్నిటినీ దర్శనం చేసుకొని వెళ్తున్నాం అనమాట. చాలా ప్రశాంతంగా అయితే చాలాసేపు కూర్చున్నామండి. సో ఎక్కువసేపు కూర్చున్నా రిస్కే, ఎందుకంటే మనం నడుస్తున్నాం కదా. నడిచి నడిచి ఉన్న మీద కూర్చుంటే ఏమవుతుందంటే కాళ్ళు అనేవి పట్టేస్తాయి అన్నమాట. పట్టేసి మనం అసలు నడవకుండా అయిపోతాము. మా పరిస్థితి అలానే వచ్చింది. ఎక్కడ ఒక ఐదు నిమిషాలు కూడా ప్రశాంతంగా కూర్చోడానికి లేదు. కూర్చుంటే మాత్రం కాళ్ళు పట్టేసి మళ్ళీ రెండు అడుగులు కూడా వేయలేనంతలా ఉంది. అక్కడ నుంచి బయలుదేరిన తర్వాత ఇది వచ్చేసి కళ్ళ చెరువు అంటారండి. కళ్ళ చెరువులో రెండున్నర అయింది. రెండున్నర కల్లా కళ్ళ చెరువు వచ్చేసాము. సో అక్కడి నుంచి ఒకటి బైపాస్ రోడ్డు, ఒకటి అడవి దారి అని ఉంటుందన్నమాట. కొంచెం ముందుకెళ్తే అక్కడైతే ఆగేసి ఒక హోటల్ దగ్గర అయితే ఆగేసి మేము భోజనం అయితే చేసాము. పంజరంలో చూసారా, బర్డ్ అయితే ఉంది ఎల్లో కలర్. నడిచి నడిచి నా ఫేస్ చూడండి ఎలా అయిపోయిందో. చాలా నిద్ర లేకుండా నడిచాం కదా మూడింటికి లేచి అదనమాట. సో భోజనం చేసేసి ఇప్పుడు అడవి దారి పట్టామన్నమాట. అడవి దారి అని ఎలా తెలుస్తుంది అంటారేమో. సో సెంటర్కి వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ రోడ్లో ఒక రాయి మీద రాసి ఉంటుందండి, తిరుమలకి పాదయాత్ర చేసేవారికి దారి అని చెప్పి. ప్రతి మలుపు దగ్గర ఇప్పుడు ఈ కనిపించే రోడ్డు ఉంది కదా, అట్లా మూడు రోడ్లు వచ్చిన ప్రతి దగ్గర మనకి ఆ రాయి మీద రూట్ అయితే రాసి పెడతారనమాట. అంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎటు వెళ్ళాలి, రెండు రోడ్లు ఉన్నాయి కదా ఎటు వెళ్ళాలి అనే కన్ఫ్యూజ్ లేకుండా ఒక రాయి మీద అయితే అది రాసి పెడతారు. మనం దాన్ని చూసి ఫాలో అయిపోవడం. వెళ్ళే దారిలో ఇదైతే చూస్తున్నారా, అత్తి పత్తి చెట్టు అనమాట. ముట్టుకుంటే ముడుచుకుంటుంది అనమాట. చూస్తున్నారా, ఇప్పుడు ఈ రాయి మీద చూడండి తిరుమలకి పాదయాత్రలకు వెళ్ళే దారి అని ఉంటుందన్నమాట. ఇంకా యారో మార్కు ఏ సైడ్ ఉంటే మనం ఆ సైడ్ అయితే నడవాలి. అలా ప్రతి మూడు రో మూడు దారుల దగ్గర అయితే అలా రాసి పెడతారు. చాలా పెయిన్ అనమాట కాళ్ళు బాగా. మా ఆయనకైతే అసలు నడిచే అలవాటు లేదు. మేమంటే కొంచెం పనులకు గట్టా వెళ్తుంటాం కాబట్టి అలా మాకు అలవాటు అయిపోయింది కొంచెం. మా ఆయనకు అసలు అలవాటు లేదు. ఇది చూస్తున్నట్టయితే అడవి మధ్యలో అనమాట. అడవి అంటే అడవేం కాదు, జామాయిలే. జామాయిల్లోనే అటు ఇటు కూడా అట్లా పెద్ద జామాయిల చెట్లు, అలాగే పిచ్చి చెట్లు అన్నీ అలా మూసుకుపోవడం. వెళ్ళేదారిలో జామాయిలు కోసేవాళ్ళు కనిపించారండి. మరి మేము నలుగురమే కదా, భయం వేసేసింది. మనిషికి ఒక కర్ర అయితే పట్టుకొని బయలుదేరామన్నమాట. సో నడవంగా నడవంగా రే నైటు ఎనిమిదిన్నరకి అయితే చేరుకున్నాం అనమాట. ఎంత నడిచినా గుడి కనిపిస్తుందే కానీ దగ్గరికి వెళ్ళట్లేదు. గుడి మనకు దూరంగా వెళ్ళిపోతుందేమో అనే ఫీలింగ్ వచ్చింది. అసలు ఒక్కసారిగా గుళ్ళోకి అడుగు పెట్టిన తర్వాత ఇప్పుడు వరకు నడిచిందంతా మర్చిపోయామండి. అంత హ్యాపీగా అనిపించింది. సో ఎవరైనా సరే నడవాలి అనుకుంటే అన్ని సేఫ్టీలు ముందే చూసుకోండి.
బ్యాండేజీలు కానీ, పెయిన్ కిల్లర్స్ ట్యాబ్లెట్లే కానీ, ఆయింట్మెంటే కానీ ఏదైనా సరే అన్నీ అందుబాటులోనే దగ్గరే పెట్టుకొని నడవండి. లేదంటే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. అలాగే మేము వెళ్ళేసరికి గుడి మూసేశారనమాట. ఎయిట్ థర్టీ అయిపోయింది కదా, ఏం లేదు. ఇక ఆ నైట్ అక్కడైతే స్టే చేసేసి మార్నింగే దర్శనం అందుకొని పిల్లలకి కుందేళ్ళు, పార్కులు అవన్నీ గుర్రాలు అన్నీ చూపించామన్నమాట. అక్కడ కొన్ని వీడియోలు, ఫోటోలు తీసుకున్నాము. చాలా ప్రశాంతంగా అయితే కాసేపు కూర్చున్నాం అనమాట. సో నెక్స్ట్ విజయవాడ నడిచేది ఉందండి. అంతకుముందు విజయవాడ నడిచి వెళ్ళినప్పుడు ఏంటంటే నేను చెప్పులు వేసుకోలేదు. చెప్పులు వేసుకోకుండా నడవడం వల్ల నా కాళ్ళన్నిటికీ బొబ్బలు వచ్చేసి వన్ వీక్ వరకు కూడా నేను ఏ పని చేసుకోవడానికి లేకుండా అయిపోయింది. ఇప్పుడైతే కొత్త చెప్పులు కొనుక్కొని నడిచిన తర్వాత ఆ చెప్పులు అక్కడే వదిలేసి రమ్మని రావచ్చు అని చెప్పారనమాట. సో అందుకని కొత్త చెప్పుల మీద నడిచాము. ఇప్పుడు ఈ బ్యాక్గ్రౌండ్లో చూస్తున్న ఆ పిక్చర్ ఉంది కదా, అదంతా కొత్తగా వేసారనమాట. ఇదివరకు అలాంటివి ఏమీ లేవండి. ఇప్పుడే అవన్నీ కొత్తగా కడుతున్నారు. ఇంకా పక్కన కట్టేది ఇంకా అవ్వలేదన్నమాట. సో నేను విజయవాడ నడిచినప్పుడు నా పరిస్థితి ఏంటి, నా కాళ్ళు ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు పిక్స్ పెడతాను వీడియో లాస్ట్లో, చూడండి. ఎవరైనా విజయవాడ విజయవాడ కానీ తిరుపతి కానీ నడిచి వెళ్తే కామెంట్ చేయండి. ఇదనమాట విజయవాడ నడిచి వెళ్ళినప్పుడు నా పొజిషన్ అయితే. మా నాన్న నా బాధ చూడలేక నా కాళ్ళకి ఆకులు అయితే కట్టాడు. ఆకులు ఊడదీసిన తర్వాత కాళ్ళన్నీ ఎర్రగా అయిపోయాయి చూడండి. ఇది వచ్చేసి వడ్లమాన ఆంజనేయ స్వామి గుడి. అక్కడ ఒక అతను భోజనాలు అట్లా నడిచి వెళ్ళే వాళ్ళందరికీ భోజనాలు ఇస్తానని అయితే అనుకున్నాడంట. సో మమ్మల్ని అయితే అక్కడ ఆగమని చెప్పాడు. అక్కడ భోజనం చేసాం. ఈ ఫోటోలు అయితే వన్ వీక్ తర్వాత వన్ వీక్ తర్వాత నేను లేచి నడవగలిగినప్పుడు తీశాను. చాలా పెద్ద బొబ్బలు వచ్చేసి అంతా ఏరియా అంతా తోలు.